హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చూసారు కదండి ముందు వీడియోస్ కామాఖ్య అమ్మవారి టెంపుల్. ఇంకా వచ్చేసి మేము కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ అయితే చూసాము, అవన్నీ వీడియోస్ చూసే ఉంటారు కదా. ఈ వీడియో వచ్చేసి ఎన్జేపీ వచ్చామండి. ఎన్ ఎన్జేపీ నుంచి ఇక్కడ gangtok అయితే వెళ్ళాలి. నా sikkim లో ఉంది కదండి ఇది. ఇక్కడ వచ్చేసి sikkim లో gangtok అనేది ఒక సిటీ మాట. sikkim అనేది ఒక స్టేట్, దీంట్లోని gangtok అనేది ఒక సిటీ. ఈ sikkim లో చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అందులో మెయిన్లీ gangtok అనేది ఒక ప్లేస్ మాట. ఇక్కడ వచ్చేసి ఈ sikkim అనేది హిమాలయాల దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మేము చాలా ప్లేసెస్ చూసామండి. ఆ తర్వాత వీడియోలో ఆ ప్లేసెస్ ఏంటి, ఏమేమి ఉన్నాయి అన్నీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఎన్జేపీలో దిగామండి. gangtok వెళ్ళడానికి వెహికల్స్ అయితే బుక్ చేసుకున్నాము. Minimum six eight hours journey అయితే ఉందండి ఎన్జేపీ నుంచి. లగేజెస్ అన్ని పైన పెట్టేస్తున్నాము. ఇంకా టిఫిన్స్ అవి ఇంకా రోడ్ దగ్గర అక్కడ సైడ్ కాపీ చేద్దాం అనేసి ఇంకా మేమైతే వెహికల్స్ అయితే ఎక్కేసామన్నమాట. సిక్స్ అవర్స్ పట్టింది gangtok వెళ్ళడానికి ఎన్జేపీ నుంచి. సిక్స్ అవర్స్ అని చెప్పాను కదండి. కొంతవరకు దారి ఉంటుంది, రోడ్డు దారి. తర్వాత ఇదంతా కొండలపై నుంచి వెళ్ళాలండి. అబ్బాబ్బా ఎన్ని కొండలు ఎక్కామో మాకే తెలియదండి. చుట్టూరు కొండ, పక్కనంతా పక్కంతా నది. మన sikkim దగ్గర నుంచి gangtok వెళ్ళడానికి మినిమం పదహారు వందల యాభై కిలోమీటర్ల ఎత్తులో ఉంటుందండి gangtok నగరం. అక్కడైతే ఇంకా ఇంకా ఉన్నాయి చాలా టూరిస్ట్ ప్లేసెస్, అన్నీ ఒక్కొక్కటిగా చెప్తాను. ఈ చెప్పాను కదండి, ఈ కొండలు వచ్చేసి మన సరిహద్దులండి. హిమాలయ పర్వతాలు మనకి చైనాకి సరిహద్దు బార్డర్ అన్నమాట. అక్కడికి కూడా వెళ్ళాము. నెక్స్ట్ వీడియో అది మాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మ్యాక్సిమము మన హైవే తర్వాత ఈ కొండపైకి రావడానికి పదహారు వందల యాభై మీటర్ల ఎత్తులో అయితే gangtok నగరం ఉందండి. అక్కడ మున్సిపాలిటీ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా క్లీన్ అండ్ గ్రీన్ మాట. ఒక చిన్న కాగితం ముక్క కాదుగా, చిన్న ముచ్చు కవర్ వేసినా ఒప్పుకోరు. చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్ అయితే, చాలా బాగుంది. ఆ సిటీ కూడా చూపిస్తాను. ఈ sikkim అనేది మన ఇండియాకి ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. ఇక్కడైతే ఎంతమంది టూరిస్టులు వచ్చారని మరి ఆ రోజు నేనైతే చెప్పలేకపోయినా. చాలామంది ఇంకా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి, వస్తున్నారు. ఇంకా అక్కడైతే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, మాటలైతే చెప్పలేను. అన్నీ అంత బాగా ఉందన్నమాట ఆ ఏరియా అదిని. ఇక్కడ చూస్తున్నారా బిల్డింగ్స్, చుట్టూరు కొండ, కొండ మీద బిల్డింగ్స్, ఒక పక్కంతా నది. అబ్బాబ్బా సూపర్ లొకేషన్ అండి బాబు.
మేము gangtok లో ఏ ప్లేసెస్ చూసామైనా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చి చూసిన ప్లేస్ వచ్చేసి gangtok సిటీ మొత్తం చూసేసామండి. అక్కడ వచ్చేసి పార్క్ ఉంది. నెక్స్ట్ బజార్ ఉంటుందండి. బజార్ కూడా బాగుంటుంది. బజార్ ఒకటి చూసాము. లొకేషన్ చూసారు ఎంత బాగుందో. ఆ నది ఇంకా అలా ఎక్కడ వెళ్ళినా ఆ నది అలా పారుతూనే ఉంది. చుట్టూరు కొండలండి, మన సరిహద్దులు అండి. వాళ్ళు చెప్తున్నా గుర్తుంచుకోండి, మన ఇండియాకి సరిహద్దులు ఇవి. sikkim అనేది మనకి చైనా చైనా బార్డర్కి మనకి సరిహద్దు అన్నమాట. వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. చెప్తున్నాను కదండి, చూడండి సిటీ ఎంత బాగుందో, క్లీన్ అండ్ గ్రీన్. ఇంకా చాలా రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి. మాకు ఆ వెహికల్ డ్రైవర్ చెప్పారన్నమాట, వ్యాన్ డ్రైవరు, కాగితం ముచ్చు కవరు ఏమి వేయకూడదు అసలు, చాలా ఫైన్ వేస్తారంటండి. చాలా క్లీన్గా ఉంటుందంట అక్కడ. మేమైతే అక్కడ చూ చెప్పాను కదండి టూరిస్ట్ ప్లేస్ అని. బజార్ అయితే చూసాము, ఇంకా పార్క్ ఉంది, ఇంకా చైనా బార్డర్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ బాబా మందిర్కి వెళ్ళాము, ఇంకా చంగోలి అక్కడ శివుడు గుడి ఉంటుందండి, చంగోలి వెళ్ళాము. ఇంకా చంగు లేక్ అనేసి అక్కడ ఒక చిన్న నదిలా ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక చూసారండి బిల్డింగ్స్ ఎంత బాగున్నాయి, అబ్బా సూపర్గా ఉంది కదండి. ఇంకా వచ్చేసి డార్జిలింగ్ ఉంటుందండి. gangtok వస్తే డార్జిలింగ్ అస్సలు మిస్ అవ్వద్దు. జీరో డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కూడా ఉంటుంది. అదేంటంటే ఇంక ఫుల్ మంచు మాట, మంచు ముక్కలు. బట్ మేము అది మిస్ అయిపోయామండి, వెళ్ళడం కుదరలేదు, మాకు టైం అడ్జస్ట్మెంట్ అవ్వలేదు. ఇక్కడ త్రీ డేస్ ఉన్నాము, ఇంకా త్రీ డేస్కి షెడ్యూల్ అయితే టైట్ అయ్యింది. డార్జిలింగ్ అయితే మిస్ అయిపోయాము. ఇంకా sikkim లో రోప్వే అయితే ఎక్కామండి, అది ఇంకా సూపర్ అండి. అది రేపు వీడియో అయితే రేపైతే రేపు రోప్వే వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. మేము వచ్చేసి మార్నింగ్ బయలుదేరితే ఇక్కడికి వచ్చేసి ఇక ఈవినింగ్ అయ్యిందండి. సిటీ సిటీలోకి వస్తాము, gangtok సిటీలోకి. ఇక్కడ మేము హోటల్ అయితే తీసుకున్నామండి. హోటల్లోని త్రీ డేస్ స్పెండ్ చేసాము.
అక్కడ ఫుడ్ అంటే మాత్రం ఇంకా మనకి నూడిల్సే దొరుకుతాయండి. ఆలు ఇంకా కాబూ చనా ఇంక ఇవే ఉంటాయండి. ఇంకా మన ఆంధ్ర ఫుడ్ ఏం దొరకదండి. నూడిల్స్, బిర్యానీ, ఇంకా బంగాళదుంప. ఆ రైస్ అది కూడా అంతగా ఏమి ఉడకదండి, కుక్కర్లో ఉడికించి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎలా తింటారో ఏమో కానీ అసలు ఆ పప్పు కూడా అయితే నీళ్ళ పప్పులా ఉంది. ఫుడ్ అయితే మాత్రం మ్యాక్సిమం నూడిల్స్ లాంటివి తీసుకుంటారు అక్కడ. పుల్కా, నూడిల్స్ ఇంకా బిర్యానీ ఇవే దొరుకుతాయండి, ముందుగానే చెప్తున్నాను. ఇదంతా ఆ కొండ మీద ఉన్న సిటీ అండి. ముందు ముందు వీడియోలో వచ్చేసి sikkim రోప్వే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చెప్పాను కదండి, చైనా బోర్డర్, ఇంకా చంగులేక్ శివుడి గుడి, ఇంకా వచ్చేసి sikkim రోప్వే. ఇవన్నీ రేపటి వీడియోలో డే బై డే అయితే నేను పోస్ట్ చేస్తాను. సిటీ చూసే చూడ ఎంత బాగుందో. మేము వచ్చేసి ఈవినింగ్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రోప్వే కూడా వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. gangtokలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. తర్వాత వీడియో అయితే ఇంకా బాగుంటుంది, అసలు మిస్ అవ్వద్దు. ఓకేనండి, చూసిన వాళ్ళు అలా వెళ్ళిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. Thank you.